అందరికీ నమస్తే అండి. Welcome to ATHMEEYA GODAVARI. మన ఆత్మీయ గోదావరి పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం ఆచంట శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి వారి ఆలయం వద్ద ఉన్నామండి. శివరాత్రి ఉత్సవాలు ప్రారంభం కాబోతున్నాయి కదా. ఈ ఉత్సవాలకి సంబంధించి వచ్చిన భక్తులందరికీ కూడా ఏ విధమైన ఏర్పాట్లు చేశారో ఆలయ కమిటీని అడిగి తెలుసుకుందామండి. మనతో ఆలయ చైర్మన్ నెక్కంటి గజేశ్వరరావు గారు ఉన్నారు. ఆయన్ని అడిగి ఏర్పాట్ల గురించి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే భక్తులందరికీ నమస్కారాలు. రేపటి నుంచి పదమూడవ తారీఖు నుంచి పదిహేడవ తారీఖు దాకా ఈ ఆచంట మహాశివరాత్రి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి.
శివరాత్రి అంటే ఆచంట చాలా ఫేమస్ కదా అండి. చుట్టుప్రక్కల చాలా మంది జనాలు చాలా ఊళ్ళ నుంచి వస్తూ ఉంటారు కదా. వచ్చిన భక్తులందరికీ కూడా ఏ విధమైన ఏర్పాట్లు చేస్తున్నారు?
ఈ చాలా మంది భక్తులు వస్తారని బట్టి ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఐదు రోజుల ఉత్సవాలకి మహాశివరాత్రి రోజుని ఒక గట్టిగా నాకు తెలిసి ముప్పై వేల మంది దాకా రావచ్చు. వాళ్ళకైతే పాలు, పిల్లలకి పాలు, మజ్జిగ ప్లస్ మంచినీళ్ళు అవాయిడ్ చేస్తున్నాము. సత్యసాయిబాబా ట్రస్ట్ నుంచి కూడా కొంతమంది వస్తున్నారు. అలాగే మేము లోకల్గా కొంతమంది వాలంటీర్స్ పెట్టుకున్నాము. అలాగే ప్రతి లైన్ క్యూ లైన్లో కూడా మంచినీళ్ళు సరఫరా చేయటం, పాలు సరఫరా చేయటం, మజ్జిగ సరఫరా చేయటం మూడు కూడా జరుగుతూ ఉంటాయి. మ్యాక్సిమం మేము ఎవరికి ఇబ్బంది కలగకుండా చేయాలని చాలా ఫ్రీగా చేస్తాం, ఫ్రీగా వెళ్ళాలని చెప్పి ఎక్కువ సెక్యూరిటీ పెట్టి ఈ పట్టు చేస్తున్నాము. అందులో భోజనాలకైతే మన అన్నదాన కమిటీ ఎలాగా ఉంది, సత్రంలో అందరికి ఎన్ని వేల మంది వచ్చినా భోజనాల మట్టికి సరిపడిగా భోజనాలు ఉంటాయి.
అది క్యూ లైన్స్ అవి ఎలా ఉంటాయి? అలానే టికెట్స్ ఏమన్నా ఉన్నాయి?
టికెట్స్ వచ్చి హండ్రెడ్ రూపీస్ దర్శనం ఒకటి, యాభై రూపాయల దర్శనం ఒకటి, రెండు ఉంటాయి. ప్లస్ ఈ పది సంవత్సరం ఏంటంటే ఐదు గంటలకే ఉదయం తెల్లారగట్ల ఐదు గంటలకే అభిషేకం టికెట్లు అనేది ఆపేస్తున్నాము. ఇది ప్రజలందరూ గమనించగలరని కోరి ప్రార్థిస్తున్నాను.
అంటే ఐదు గంటలకే ఆపేయడానికి గల కారణం ఏంటండి?
ఐదు గంటలకి ఆపేయడానికి కారణం ఏంటంటే ఒక యాభై రూపాయల టికెట్ తీసుకుని అక్కడ ఆ జనం భక్తులు వచ్చేటప్పటికి వినాయకుడి గుడి కాడేమో అసలు వెళ్ళటానికి వీలు లేకుండా చేస్తున్నారు. రెండోది వచ్చేసేమో వీళ్ళందరూ కొబ్బరికాయలు కొట్టి వాళ్ళు ప్రతి బ్రాహ్మణు లోపలికి వెళ్ళి ఈ పూజలు చేసి ఈ ఈ జనం స్టక్ అయిపోతున్నారు. అభిషేకం చేసుకునే వాళ్ళు స్టక్ అయిపోయేటప్పటికి ఈ కనవ భక్తులకి దర్శనం దొరకట్లేదు. అందువల్ల ఈ సంవత్సరం ఐదు గంటలకి ఐదు గంటల లోపే అభిషేకం చేసుకునే వాళ్ళు అంటే ఐదు గంటల లోపే చేసుకోమన్నారు. అది మాకు పైనుంచి కూడా ఉత్తర్వులు అసలు అభిషేకానికి ఇవ్వద్దన్నారు ఈ సంవత్సరం.
కాలితే మన్నాడు సోమవారం ఇచ్చుకోండి, జనం ఎక్కువగా వచ్చేలా ఉన్నారు, క్రౌడ్ ఎక్కువలా ఉంటే మనం మన చే చేతిలో చేయి దాటిపోద్ది కదా, అందుకని ఈ సంవత్సరం తగ్గించేసాం అన్నమాట.
ఉమ్. అవును. వృద్ధులకి అలానే చంటి పిల్లల తల్లులకి వాళ్ళకి ఏమైనా స్పెషల్ దర్శనం?
స్పెషల్ దర్శనం ఏర్పాటు చేసాం.
ఉమ్.
వృద్ధులకి, చంటి పిల్లల తల్లులకి కూడా స్పెషల్ దర్శనం ఏర్పాటు చేసాం.
అంటే సేవ చేసే వాళ్ళందరూ ఎక్కడి నుంచి వస్తూ ఉంటారండి?
వాలంటీర్లకి మన జూనియర్ కాలేజ్ నుంచి ఏమో ప్రిన్సిపాల్ గారు పంపుతా ఉన్నారు.
ఉమ్.
వాళ్ళు కాకుండా మన ఒక కోనపోతు గుడి నుంచి మనోళ్ళు వాళ్ళు వాలంటీర్స్ ఉన్నారు, సేవ వాళ్ళు, వాళ్ళు ఒక అరవై మంది వస్తున్నారు.
ఉమ్.
అలాగే మన ఈస్ట్ గోదావరి నుంచి ఒక నలభై మంది వస్తా ఉన్నారు.
ఉమ్.
సత్యసేవ నుంచి కూడా సత్యసేవ వాళ్ళు కూడా ఒక ఇరవై మంది ముప్పై మంది దాకా వస్తారు.
ఆ, ఎక్కడి నుంచో చాలా లాంగ్ నుంచి వస్తూ ఉంటారు కదండి. ట్రాఫిక్ అది పార్కింగ్ ఏరియా అది ఎక్కడ ఏర్పాటు చేశారు? అలానే ఇప్పుడు ఇంత ట్రాఫిక్ వచ్చేస్తుంది కదా, క్లమ్జీగా అయిపోతుంది మొత్తం ఏరియా అంతా, దాన్ని ఎలా నివారించాలనుకుంటున్నారు?
అవునవును, దాన్ని మేము ఏం చేస్తున్నామంటే పోలీసుల వారి సహకారంతో పోలీసుల వారికి కూడా చెప్పాము, ఇది సమస్య వస్తుంది. శివరాత్రి రోజున మట్టికి ఊరు సుతున డాక్టర్ రామారావు హాస్పిటల్ కాడ అక్కడ ఆపేస్తాం మొత్తం అన్ని కూడా.
ఉమ్.
వెహికల్స్ ఏవి కూడా లోపలికి అలౌడ్ ఉండవు.
ఉమ్.
ఈ టూ వీలర్స్ అయ్యి ఎటైనా వచ్చేస్తారు ఇంకా సందులోకి ఉంది.
ఉమ్.
అది సెంటర్లోను మన పంచాయతీ సైట్ ఉంది అక్కడ చెరువు పక్కన, దాన్ని అంతా గ్రంథాలయం వెనకాల సైట్ ఉంది, దాని అంతా క్లియర్ చేసి పెట్టాము.
ఉమ్.
టూ వీలర్స్కి ఏమో అక్కడ పార్కింగ్ ఇచ్చామన్నమాట.
అంటే శివరాత్రిలో స్పెషల్ ఏంటంటే బాణాసంచా కదండి, అది ఏ ఏ రోజుల్లో చేస్తారు? అలానే ఊరేగింపులు కూడా ఏ ఏ రోజుల్లో చేస్తారు?
రేపు పదమూడవ తారీఖుని మూడు వాహనాలు నాలుగు వాహనాలతో ఊరేగుతున్నాం.
ఉమ్. ఉమ్.
అదే అన్ని రకాల డప్పు వాద్యాలు, అన్ని వాద్యాలు నా కళాకారులతోటి ఊరేగింపుగా జరుగుతుంది. మీకు పద్నాలుగో తారీఖు సాయంకాలం ఐదు వాహనాల మీద ఊరేగుతారు దేవుళ్ళు.
ఉమ్.
ప్లస్ ఆ బాణాసంచ కూడా ఆ రోజుని ఎక్కువ కాలుస్తాము. బాణాసంచ అది చూడాలంటే ఆ రోజుని.
ఉమ్.
శివరాత్రి రోజుని మట్టుకి రథోత్సవం బాగా జరుగుతుంది.
ఉమ్.
మధ్యాహ్నం రెండింటి కానీ స్టార్ట్ అవుద్ది, సాయంకాలం ఐదింటికి ఆరింటి దాకా రథోత్సవం జరుగుతుంది. రథోత్సవం కూడా జనాలు గట్టిగా పాల్గొంటారు. దానికి కూడా మేము పోలీసుల సహకారం గట్టిగా కోరాము, ఏ ఇబ్బందులు కలగకుండా చేయాలని చెప్పేసి.
ఉమ్.
పోలీసులు మట్టుకు మాకు సహకరిస్తామని చెప్పారు. సబ్ కలెక్టర్ గారు కూడా చెప్పారు మీకు సహకరిస్తామని చెప్పి. అందుకని సెక్యూరిటీ కూడా ఎక్కువ పెంచమన్నాను ఈ సంవత్సరం.
సీసీ కెమెరాలు ఏమన్నా ఏర్పాటు చేస్తారండి?
మొత్తం సీసీ కెమెరాలు ప్రతి చోటన సీసీ కెమెరాలు ఏర్పాటు చేసాం.
ఉమ్.
పోలీసు విభాగంలోనే ఎక్కువ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసాం. మా గుళ్ళో వరకు మా గుడి సీసీ కెమెరాలు వేసాం. సత్రంలో కూడా ఈ సంవత్సరం సీసీ కెమెరాలు ఏర్పాటు చేసాం.
ఉమ్.
ప్రతి చోట సీసీ కెమెరాలు.
మనకి శివరాత్రి అంటేనే భారీగా జనాలతో కూడుకున్న వ్యవహారం. అంటే ఆ రోజు చాలా మంది జనం వస్తారు. ఆ దానికంటే మించి మహిళలు వచ్చేది పుష్పోత్సవం రోజున కదండి. ఆ రోజు మహిళలకి ఏ విధమైన ఏర్పాట్లు చేస్తున్నారు భద్రతా నియమాలు?
ఆ రోజునే విషయం ఏంటంటే అది మాకు క్లిష్టంగానే ఉంటుంది.
ఉమ్.
ఆ రోజు జరిగేది ఏంటంటే మూడు వందల అరవై నాలుగు రోజులు శివుడి దగ్గర ఎప్పుడు కూడా ఇది దాన్ని ఏమంటారు, పాదుకలు ఈ తీర్థం ఎవరు ఆ ఒక్కరోజు ఇస్తారు.
పాదుకలు, తీర్థం. ఉమ్. ఉమ్.
ఆ ఒక్కరోజు గురించి జనాలు మీద పడిపోతున్నారు తప్పించి దాన్నే మేము ఏం చేద్దాం అనుకుంటున్నామంటే ఈ పట్టు కుంకుమ బళ్ళు అవి కూడా మ్యాక్సిమం బయట ఇచ్చేయడానికి ప్లాన్ చేస్తున్నాం.
ఉమ్. ఉమ్.
ఒక కౌంటర్ పెట్టి ఇంతమంది జనాల్ని మనం ఉండకూడదు కదా, అందుకని ఇది వరకు ఒక కౌంటర్ ఉంటుంది, ఈ సంవత్సరం రెండు కౌంటర్లు పెట్టి అటు ఇటు కూడా పంపించేలాగా ఏర్పాట్లు చేస్తున్నాం అన్నమాట.
ఉమ్.
ఆ దానికి నిమిత్తం చుట్టూరు కూడా మంచినీళ్ళు, ఎప్పుడు నిమిష నిమిషానికి మంచినీళ్ళు చుట్టూరు ఒక నలభై క్యాన్లు వాటర్ పెడుతున్నాం.
ఉమ్. ఉమ్.
అలా పిల్లలకి వాళ్ళకి కూడా పాలు కూడా ఏర్పాటు చేస్తాం. అందుకని ఎవరో మ్యాక్సిమం ట్రై చేస్తున్నాం. అంటే లేడీస్ ప్రోగ్రామ్ కాబట్టి కానిస్టేబుల్స్ కూడా లేడీస్ కానిస్టేబుల్స్ ఎక్కువ పెట్టాము ఈ సంవత్సరం.
ఉమ్.
ఆ కానిస్టేబుల్ ద్వారా మేము రెండు కౌంటర్లు పెట్టి రెండింటి ద్వారా పంపించదామని ట్రై చేస్తున్నాం.
దగ్గర దగ్గర ఎన్ని వేల వేలలోనే ఉంటది కదా కుంకుమ భరణులు అనేవి, ఎన్ని వేలల్లో ఇస్తారంటారు? అంటే జనాలు ఎంత మంది వస్తారు?
ఒక కిందటి సంవత్సరం నాలుగు వేలు తెప్పామమ్మా, ఈ సంవత్సరం ఆరు వేలు తెప్పించాం కుంకుమ భరణులు.
ఉమ్. ఉమ్.
ఈ సంవత్సరం ఆరు వేలు తెప్పించాం.
ఉమ్.
ఇంకెంత పెరుగుతుందో తెలియదు. మ్యాక్సిమం అందరికీ ఇవ్వాలనే చూస్తున్నాను.
అంటే ఆలయంలో చాలా మంది జనం ఉన్నా కూడా లోపల స్వామి వారికి జరిగే పూజలు అన్ని కూడా చూడాలని చాలా మంది అనుకుని తహతహలాడుతూ ఉంటారు. ఆ టైంలో ఏంటంటే చూడడానికి అందరికీ అవ్వదు కదండి. ఏమన్నా ఏర్పాట్లు చేశారా? పూజలు అందరూ భక్తులు అందరూ చూసే విధంగా.
అవును, ఈ సంవత్సరం ఏం చేసామంటే ఎల్ఈడి స్క్రీన్లు రెండు ఏర్పాటు చేసాం.
ఉమ్.
గుడి వెనకాల ఒకటి, గుడి పక్కన ఒకటి. అందరూ కూడా ఏ ఇబ్బంది లేకుండా బయట నుంచినైనా చూడొచ్చు. అందరూ గుళ్ళోకి వెళ్ళైనా తొక్కేసుకోవాలని కాదు, బయట కూడా నుంచి చూడొచ్చు.
ఉమ్.
అది భక్తులు గ్రహించాలి, మనం ఎందుకు ఇంత ఒడిగా లోపలికి వెళ్ళిపోతున్నాం అనేది వాళ్ళు కూడా కొంచెం గ్రహించి లైవ్ చూసుకుంటే అలాగే మంచిది.
ఉమ్.
తొడతొప్పుడు కూడా ఉండకుండా సాఫీగా జరుగుతుంది. అది కూడాను ప్రతి సంవత్సరం మాది ఏ శివాలయం అయినా సరే ఐదు రోజులు జరగదు ఎక్కడా కూడా.
ఉమ్. అవునండి.
ఒక్క ఒక్క మహాశివరాత్రి ఇదే స్వయం భూలింగం.
ఉమ్.
మనది ఎవరో ఏ దేవుడు పెట్టింది కాదు, ఎవరు పెట్టింది కాదు. శ్రీరాముడు వచ్చిన శ్రీరాముడు దర్శించుకున్నాడంటే మన శివలింగాన్ని అంత పూర్వకాలం నాటి శివలింగం అంటే ఇది.
ఉమ్.
అందుకని ఐదు రోజులు మేము చేస్తాం ఇది. ఏ పట్టిసీమ కానీ పాలకొల్లు కానీ లేకపోతే ఈ శైవ క్షేత్రాలు ఎక్కడ చేయరు, ఇది ఒక్కటే చేస్తారు.
ఉమ్.
అందుకని భక్తులందరూ కూడా ఇది గ్రహించి అందరూ మంచి, మేము లక్ష లక్షల ప్రోగ్రాం కూడా పెడుతున్నాం.
ఉమ్.
అవి కూడా చూసి ఆనందించాలి తప్ప ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడాలని నా కోరిక.
ఆచంట అంటేనే శివరాత్రి, శివరాత్రి అంటేనే ఆచంట అనే ఒక బ్రాండ్ అయితే మన శివాలయంకి ఉందండి. అయితే ప్రతి సంవత్సరం మీద ఈ సంవత్సరం చాలా మార్పులు అయితే వస్తున్నాయి.
వస్తున్నాయి.
వచ్చే వాళ్ళు మీరు మెయింటెనెన్స్ చేసే ప్రతి దాంట్లో కూడా చాలా మార్పులు అయితే తీసుకొస్తున్నారు కదండి.
అవునవును, ప్రతి ఒక్కరిని పెట్టాను.
ఉమ్.
మా బోర్డు మెంబర్లు కూడా బాగా సహకరిస్తున్నారు. ఏదైనా చేయడానికి వాళ్ళు సిద్ధంగానే ఉన్నారు.
ఉమ్.
పోలీసు సెక్యూరిటీ కూడా వాళ్ళు ముందుగానే మాట ఇచ్చారు, ఈ పట్టు పెంచుతామని.
ఉమ్.
ఏంటంటే మన మనది ఏంటంటే ఒకరోజు జరిగే పట్టిసీమకేమో ఫుల్ సెక్యూరిటీ పంపించేస్తారు, మన ఐదు రోజులు జరిగేదానికేమో తక్కువ ప్రొవైడ్ చేస్తున్నారు.
ఉమ్. అవునండి.
అది కాదు కూడదని చెప్పి నేను ఈ రోజు డిఎస్పీ గారికి లెటర్ పెట్టాను, అందరికీ లెటర్లు పెట్టాము.
ఉమ్,
కంపల్సరీ మేము పంపుతామా చేస్తామని. మన సిఏ గారు కూడా బాగా సహకరిస్తున్నారు, భాస్కర్ గారు ఆయన కూడా బాగా సహకరిస్తున్నాడు.
ఉమ్,
ఈ సంవత్సరం మటుకు అటువంటి ఏమి జరగకుండా తెల్లవార్లు కూడా ఆ ప్రతి రోజు మూసేస్తున్నారు.
ఉమ్,
పాపం ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ వ్యాపారాలు చేసుకుంటూ ఉంటారు ఈ ఈ నాలుగు రోజులు.
ఉమ్, ఉమ్,
ఆ కనీసం మేము శివరాత్రి రోజు, శివరాత్రి ముందు రోజు కూడా తెల్లవార్లు దుకాణాలు బంద్ చేయకుండా తెల్లవార్లు ఉండేలాగా నేను చర్యలు తీసుకోమని చెప్తున్నాను.
ఉమ్, ఉమ్. పర్మిషన్.
పర్మిషన్ కూడా తీసుకున్నాను, చర్యలు కూడా తీసుకున్నాను.
ఎల్ఈడి స్క్రీన్స్ పెట్టడం వల్ల ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే అండి, శివరాత్రి రోజున స్వామివారికి జరిగే అభిషేకం చూడాలని ఉపవాసం ఉన్న ప్రతి ఒక్కరు అనుకుంటారు, జాగరణ చేయాలని. సో ఆ ఆ లోపల అందరికీ ప్లేస్ సరిపోదు కాబట్టి బయట ఆలయంలో ఆ
బయట కూడా పెడుతున్నాను, Achanta సెంటర్లో లైబ్రరీ కూడా కూడా పెడుతున్నాను.
పెడుతున్నారు. ఆలయంలో కూర్చున్న ఫీలింగ్ ఉంటుంది, ప్లస్ స్వామివారిని కూడా దగ్గరగా చూసిన అనుభూతి ఉంటుంది కదా. చాలా మంచి పని ఉంది. శివరాత్రి అంటే మా ఆత్మీయ గోదావరి ముందుండి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మేము కవర్ కవర్ చేస్తూ ఉంటామండి. మా ఆత్మీయ గోదావరి గురించి కూడా, మన ఆత్మీయ గోదావరి గురించి కూడా మీరు చెప్పాలి.
మన ఆత్మీయ గోదావరి అంటే నాకు ఇంచుమించు పుట్టినప్పటి నుంచి తెలుసు.
ఉమ్.
ప్రతి ప్రోగ్రాం కూడా అసలు వెంటాడి వేటాడి చేస్తూ ఉంటాడు అసలు.
ఉమ్. ఉమ్.
దాని గురించి చెప్పాల్సిన పనేం లేదు. నెంబర్ వన్ అది
ఉమ్. అంటే శివరాత్రి ప్రోగ్రామ్స్ మేము ఆత్మీయ గోదావరి ఏ విధంగా కవర్ చేస్తుంది అంటారు?
అతి ఎక్కువగా కవర్ చేస్తారని పట్టు నేను ఇంకా ఎక్కువ కవర్ చేస్తానని నేను మొన్న కార్తీక మాసం కవర్ చేశాడు, ఈసారి ఇంకా ఎక్కువ కవర్ చేస్తాడని నేను అనుకుంటున్నాను.
ఉమ్, ఉమ్. మీ గోదావరిలో ఆచంటేశ్వర స్వామి వారి ఆలయం మీద, అలాగే స్వామి వారి మీద కూడా ఒక ఐదు పాటలు అయితే రచించడం జరిగింది, పాడించడం జరిగిందండి. ఈ ఐదు పాటల్ని కూడా మన శివరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఇక్కడనే ఆవిష్కరించడం జరుగుతుంది. ప్రతిరోజు ఆ పాటలన్నింటినీ కూడా మన భక్తులందరికీ కూడా వినిపించాలని ఆత్మీయ గోదావరి తరపు నుంచి కోరుకుంటున్నామండి.
తప్పకుండా ప్లే చేస్తాను, ప్రతి దాంట్లో కూడా ప్లే చేస్తాను, గుళ్ళోనూ ప్లే చేస్తాను, బయట కూడా ప్లే చేస్తాము.
ఉమ్.
ఆ మంచిదే కదా, అది గిఫ్ట్ అనుకుంటాను.
ఉమ్.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.